కార్మికుల సంఖ్యను పెంచాలి. కార్మికుల సంఖ్యను. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి మున్సిపల్ కార్మికులందరికీ బ్యాంకు రుణాలను. మున్సిపల్ కార్మికులందరికీ బ్యాంకు రుణాలను. చనిపోయిన కార్మికుల వారసులకు ఉద్యోగాలు ఎక్స్గ్రేషియాను వెంటనే. చనిపోయిన కార్మికుల వారసులకు ఉద్యోగాలను ఎక్స్గ్రేషియాను వెంటనే. కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే ఇవ్వాలి. కార్మికులందరికీ బ్యాంకు రుణాలను, బ్యాంకు రుణాలను, మున్సిపల్ కార్మికులందరికీ బ్యాంకు రుణాలను, మున్సిపల్ కార్మికులందరికీ బ్యాంకు రుణాలను. చనిపోయిన కార్మికుల వారసులకు ఎక్స్గ్రేషియాను వెంటనే. చనిపోయిన కార్మికుల వారసులకు ఉద్యోగాలను వెంటనే. మున్సిపల్ కార్మికులందరికీ ఇళ్ల స్థలం పరిష్కరించాలి. పిఎఫ్, ఈఎస్ఐ సమస్యలను వెంటనే ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులందరికీ బ్యాంకు రుణాలను వెంటనే, బ్యాంకు రుణాలను వెంటనే అమలు చేయాలి. అన్ని రకాల సెలవులను మున్సిపల్ కార్మికులకు అమలు చేయాలి. పండుగ సెలవులు, వారాంతపు సెలవులు, క్యాజువల్ లీవ్లను సక్రమంగా అమలు చేయాలి. పండుగ సెలవులు, వారాంతపు సెలవులు, క్యాజువల్ లీవ్లను సక్రమంగా ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులందరికీ బ్యాంకు రుణాలను, ఈ నూనెలు, రెయిన్ కోట్లను వెంటనే, పనిముట్లను వెంటనే, పనిముట్లను వెంటనే, పుష్ కార్టులను అందరికీ, పుష్ కార్టులను అందరికీ, పుష్ కార్టులను అందరికీ పెంచాలి. పెరిగిన నగరానికి అనుగుణంగా మున్సిపల్ కార్మికులను.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కార్మికుల, ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయమని చెప్పి పలు దఫాలు ఉన్నతాధికారులకు కానీ పాలకులకు కానీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా విన్నపాలు చేసుకోవడం జరిగింది. కానీ కార్మికుల, ఉద్యోగుల సమస్యలను పెడచెవిన పెడతా ఉన్నారు. సమ్మె చేసాం. ఒక్కరోజు సమ్మె చేసి మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సందర్భంగా మేము ఆందోళన చేసాం. అనేక దఫాలు ధర్నాలు చేసాం, అర్జీలు ఇచ్చాం. అయినా కానీ ఏ మాత్రం కూడా చలనం అనేటటువంటిది లేకపోవడం ఈరోజు మేము మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా విచారిస్తూ ఉన్నాం. ఈ రకమైనటువంటి ధోరణి విడనాడాలి. ఈ ధోరణి కానీ విడనాడకపోతే త్వరలోనే నిరవధిక సమ్మెకు సైతం వెనకాడబోం. అయితే బాధాకర విషయం ఏంటంటే, చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేయడం కోసం, కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అధికారుల పరిధిలో ఉన్న సమస్యలు పరిష్కరించడం కోసం మేము సమ్మె చేయాలన్నా ఈరోజు అటువంటి దుస్థితి వచ్చింది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ అని మేము యూనియన్గా విచారిస్తున్నాం. ఎందుకంటే కమిషనర్ గారు హామీ ఇస్తే వీళ్ళందరికీ కూడా బ్యాంకు రుణాలు వస్తాయి. ఈరోజు వీళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి అప్పులతో, వడ్డీలతో, వీళ్ళ పాస్ పుస్తకాలు, ఏటీఎం కార్డులు ఇవన్నీ కూడా 10 రూపాయలు, 20 రూపాయల తండలో వడ్డీల వ్యాపారుల దగ్గర ఉన్నాయి. అందరూ దళితులు, గిరిజనులు, ఈరోజు అట్టడుగు వర్గాలకు చెందినటువంటి ప్రజలకి ఒక చిన్న హామీ ఇస్తే బ్యాంకు రుణాలు వస్తాయి. దాని గురించి మాట్లాడండి అని చెప్పి ఆడు చెప్తున్నా పట్టించుకోవడం లేదు. చనిపోయిన కార్మికుల వారసులకు ఉద్యోగాలు, ఎక్స్గ్రేషియా అనేది యూనియన్గా పోరాడి గత ప్రభుత్వ హయాంలో జీవోలు సాధించి పెట్టాం. కౌన్సిల్లో తీర్మానం పెడితే వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియా, అదేవిధంగా ఉద్యోగాలు వస్తాయి. కానీ ఇంతవరకు ఆ రకమైనటువంటి సమస్యను పట్టించుకోలేదు. కార్మికులకి బట్టలు, సబ్బులు, చెప్పులు, నూనెలు, ఇది వర్షాకాలం, చలికాలం అయినా కానీ రోజు వచ్చి పనిచేయాలి. వర్షంలో తడుస్తూ, చలిలో మగ్గుతూ ఈరోజు పనిచేయాల్సిన ఈ కార్మికులకి బట్టలు లేవు, రెయిన్ కోట్లు లేవు, చెప్పులు ఎవరు ప్రతి సంవత్సరం ఇవ్వాల్సినటువంటివి ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా నగర జనాభా భారీగా పెరిగింది, పని భారం ఎక్కువ ఉంది, కార్మికుల సంఖ్య తగినంత మంది పనిచేసేవాళ్ళు లేరు. కార్మికుల సంఖ్య పెంచండి బాబో అని చెప్పి మొత్తుకుంటున్నాం. 15 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం ఉన్న కార్మికులే ఈ రోజుకి అట్టే ఉన్నారు. వాళ్ళ సంఖ్య పెంచండి అంటే దాని గురించి పట్టించుకోవడం లేదు. ఈ విధంగా కార్మికుల సమస్యలు అనేటటువంటివి పరిష్కారం కాకుండా అపరిష్కృతంగా అలాగే మిగిలిపోయి ఉన్నాయి. ఏ విధంగా చెప్పినా చలనం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలి, కార్మికులు ఉద్యోగుల సమస్యల మీద దృష్టి పెట్టాలి. అధికారులు స్పందించి ఈ సమస్యల మీద దృష్టి పెట్టకపోతే ఈ ఆందోళన మరింత ఉధృత రూపం అనేటటువంటిది దాల్చుతుంది. నిరవధిక సమ్మెకు సైతం వెనకాడబోము. ఈ రకమైనటువంటి వైఖరి విడనాడాలి. దయచేసి కమిషనర్ గారు కార్మికులు ఉద్యోగుల సమస్యల మీద దృష్టి పెట్టాలని చెప్పి యూనియన్గా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ యొక్క ఆందోళన మరింత ఉధృత రూపం దాల్చి సమ్మె రూపంలోకి పోతే దీనికి కారణం అధికారుల, పాలకుల నిర్లక్ష్య వైఖరి అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పనులు చేస్తున్నాము. వచ్చిన జీతం ఇంటి బాడిగని ఇంకా ఇప్పుడు పెరిగిన వస్తువులకి వాటికి సరిపోతుంది. అప్పులోళ్ళకి కట్టుకునేమా, మరి మేము బాడిగలు అవి పిల్లకాయలను చదివించుకోవాలా, వాటికి సరిపోవటం లేదు. అందుకని మీరు లోన్ ఇప్పిస్తే ఏదో మీరు మాట్లాడి కమిషనర్ గారు మా మీద దయదలిసి ఈసారన్నా మేము కష్టపడి అంత దూరం వచ్చి ధర్నాలు చేస్తుంటే మీరు కనీసం మా మొహాలు కూడా చూడలేదు. దానికి మేము ఎంత బాధపడ్డామో. కానీ మా సమస్యలు ఎత్తుకొని వస్తే సచివాలయానికి 4 యూనిఫామ్లు ఇచ్చారంట. ఆ 4 యూనిఫామ్లు ఇస్తే ఎట్ట జరగాల? మేమంతా ఏం వేసుకొని పని చేయాలా? ఉండేది మస్టర్కి 30 మంది 40 మంది ఉంటే మీరు 4 ఇచ్చి కళ్ళు తుడుస్తున్నారు. మాకు మొత్తానికి ఇస్తే మేము తీసుకుంటాము. మాకు లోన్లు ఇప్పియాలి. మీరు అన్నీ చేస్తేనే లేదు, లేదంటే మేము ధర్నాకి సిద్ధంగా అయ్యి ధర్నాకి కూర్చుంటాము. మీరు మమ్మల్ని అసలు మాట్లాడేదానికి కూడా మా నాయకులు వస్తే మాతో నాయకులతో కూడా మీరు మాట్లాడలేదు. మాకైతే చాలా బాధ వేసింది. బయట నిలబడుకొని ఒక 5 గంటల సేపు మేము ఉంటే కూడా మీరు అసలు చరణం అని లేకుండా మీరు మాతో వచ్చి అసలు కలిసి మాట్లాడిన కూడా మాట్లాడలేదు. మేమైతే ఈసారి మేము మా నాయకులు ఇచ్చింది, మా అన్నోళ్ళు ఇచ్చింది కానీ మీరు ఒప్పుకొని చేయకపోతే మేము ధర్నాకి నిలవన కూర్చుంటాము. మీరు ఎన్ని చేసినా మాకు అన్నీ ఇప్పిస్తేనే లోన్లు ఇప్పియాలి. మాకు పిఎఫ్, ఈఎస్ఐ పట్టుకుంటే దానికి ఇది లేదు. అన్నీ మీరు చెయ్యాలి. పండగ సెలవులు అంటున్నారు, కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వటం లేదు. అందరికీ ఇవ్వాలి, అన్ని మస్టర్లు ఇవ్వాలా. మీరు కమిషనర్ వచ్చి మాకందరి అన్ని న్యాయం చెయ్యాలా. చేయకపోతే మేము ధర్నాల్లో దిగుతాము.